ఆమె ఆలోచిస్తూ ఉన్నప్పుడు తన చుట్టూ ఉన్న వారిని గమనించలేదు. తన పాదాలకు ఒక జత చెప్పులతో ఆ చిన్న మురికి మార్గంలో నడుస్తూ ప్రభువు గురించి మరియు రాబోయే విషయముల గురించి, ఆయన వాగ్దానముల గురించి ఆలోచిస్తూ నడుస్తుంది. ఆమె ఆలోచిస్తూ ఉండగా అకస్మాత్తుగా ఆమె తల పైకెత్తింది. ఆ అనుభూతిని తన చుట్టూ చాలా గొప్పగా మారింది. ఆమె తల పైకెత్తినప్పుడు ఆమె ఎదుట ఒక గొప్ప వెలుగు మరియు ఆ గొప్ప వెలుగు యొద్ద దేవుని ప్రధాన దూతైన గబ్రియేలు దూత నిలబడి ఉండెను. దేవదూతలు మీకు కనిపించాలని మీరు కోరుకుంటే నీ యొక్క మనస్సును దేవునిపై మరియు లోకములోని విషయములో నుండి దూరముగా ఉంచండి. మీ వ్యాపారానికి వెళ్ళండి, మీ చర్చికి వెళ్ళండి, మీ అంట్లను కడుక్కొనండి, మీరు ఏ పని అయినను చేయండి. మీరు ఎక్కడ ఉన్నా పగలంతా మరియు రాత్రంతా మీ మనస్సును ఆయనపై ఉంచండి. అప్పుడు దేవుడు ఏదో చేస్తాడు. అప్పుడు మీరు ఆయనకు దగ్గరగా వెళ్తారు. లోకాన్ని మీరు మూసివేశారు. మీరు మరియు దేవుడు కలిసి ఉన్నారు. దేవదూత కనిపించడం ఆ చిన్న కన్యకను భయపెట్టింది. అద్భుతాలు జరిగే రోజులు గతించిపోయాయని ఆమెకు బోధించడం జరిగింది. కానీ ఆమె ఏదో జరగాలని చూసింది. దేవదూత ఆమెకు చెప్పారు, నమస్కారం మేరీ, ఆగు.
ఆ యొక్క దూత ఆమె కోసం సందేశమును కలిగి ఉంది. ఒక దూత వచ్చినప్పుడు అతని కోసం సందేశాన్ని తెస్తాడు. ఈ రాత్రి పరిశుద్ధాత్మ మరియు దేవుని దేవదూత ప్రతి విశ్వాసి కోసము ఒక సందేశంతో ఇక్కడ ఉన్నారు. ఆయనను మీరు మీ మనస్సులో ఉంచుకొనండి. ఆయన గురించి, ఆయన ఎంత మనోహరమో, ఎంత మాధుర్యమో వాగ్దానముల గురించి ఆలోచిస్తూ ఉండండి. మీరు అనారోగ్యం ఉన్నట్లయితే మీ మనస్సులో ఈ విషయాన్ని పొందండి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమానార్థకమైన శిక్షను అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మీ మనస్సుని అలా కేంద్రీకరించండి. మీకు ఏదో జరుగుతుంది. అకస్మాత్తుగా ఏదో ఒకటి మీ దగ్గరకు వస్తుంది. అభిషేకం మీ పైకి వస్తుంది మరియు మీరు ఆ కుర్చీ నుండి బయటకు వెళ్తారు. ప్రభువునొద్దకు రండి, ఆయన మీ వద్దకు వచ్చును.